లక్ష్మికి ఫ్యాక్టరీలో యాక్సిడెంట్ జరిగిందంట.
రోజీ, నేనిలా ఒకరి సహాయంతో ఈ ఇంట్లోకి అడుగు పెట్టాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు.
బాధపడకు లక్ష్మి, ఇక నుండి నా కళ్లే నీకు చూపునిస్తాయి. నా కళ్ళున్నంత వరకు నీకే బాధ ఉండదు లక్ష్మి. వెళ్దాం. భార్గవి, భార్గవి, భార్గవి!
ఆంటీ.
ఏ దిష్టి కళ్ళు నా లక్ష్మి మీద పడ్డాయి, అందుకే నా లక్ష్మి ఇలాంటి పరిస్థితికొచ్చింది. భార్గవి, లక్ష్మికి దిష్టి తీయమ్మా.
అలాగే అమ్మా.
డాక్టర్, నా లక్ష్మికి ఇంకెన్ని రోజుల్లో కళ్ళు కనిపిస్తాయి?
హైడ్రోజన్కి సంబంధించిన కెమికల్ ఇలా కళ్ళల్లో పడడం చాలా ప్రాబ్లం మేడం. లక్కీగా లక్ష్మీ మేడం గారి కళ్ళు పూర్తిగా పోలేదు. చూడండి మేడం, లక్ష్మీ గారు ఇప్పుడు ఒక పసిపాపతో సమానం. ఇక నుండి ఆవిడ ఏ పని చేయాలన్నా ఆవిడికి ఒకరు తోడుండాలి. ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయిస్తే నెల రోజుల్లో చూడగలుగుతారు.
అలాగే డాక్టర్. నా లక్ష్మి ఎప్పట్లా చూడగలిగితే నాకంతే చాలు.
వీలైనంత వరకు ఆకుకూరలు తినిపించండి. మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే నాకు ఫోన్ చేయండి మేడం. మరి నేను వెళ్ళొస్తాను.
అలాగే.
అలాగే డాక్టర్.
నాన్న జ్యూస్. ఆంటీ జ్యూస్ తీసుకోండి.
లక్ష్మి, భార్గవి, నేను తాగిపిస్తాను. లక్ష్మి, బావుందా? తాగు.
రోజీ, నువ్విలా నాకు జ్యూస్ తాగిస్తూ ఉంటే నాకు మన చిన్నప్పటి క్షణాలు గుర్తుకొస్తున్నాయి.
తాగు. అడగడం మర్చిపోయాను లక్ష్మి. అసలు ఫ్యాక్టరీలో ఏం జరిగింది? నీకీ ప్రమాదం ఎలా జరిగింది?
మనం డెలివరీ చేయాల్సిన కెమికల్స్ చెక్ చేస్తూ ఉంటే ఎక్కడో ఏదో లీకేజ్ అయి ఒక్కసారిగా ఇలా జరిగిపోయింది.
అలా ఎలా జరిగింది? ముందెప్పుడూ ఇలా జరగలేదు కదా.
అదే నాకు అర్థం కావట్లేదు రోజీ. ఎవరో కావాలని ఈ పని చేశారు. అది కూడా ఎవరో బయటి వాళ్ళు చేసుంటారని నా అనుమానం.
అదెవరో మనం తెలుసుకోవాలి.
నువ్వేం టెన్షన్ పడకు లక్ష్మి, వాళ్ళెవరో నేను తెలుసుకుంటాను.
నా టెన్షన్ నా గురించి కాదు రోజీ, నీ గురించి. నీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను.
లక్ష్మి, ఈ కొత్త శత్రువులు ఎవరై ఉంటారు? ఎందుకిలా మనల్ని వెంబడిస్తున్నారు? వదలను, వాళ్ళు ఎవ్వరైనా వదలను.
ఇప్పుడు చూడు ఆ రెడ్ కాయిన్ ఎలా పడగొడతాను.
ఆ చూద్దాం.
ఇప్పుడు చూడు. ఎస్, చెప్పాగా రెడ్ కాయిన్ వేస్తానని.
హలో, రెడ్ కాయిన్ పడితే సరిపోదు, వెంటనే నీ వైట్ కాయిన్ కూడా పడాలి. లేదంటే ఈ రెడ్ కాయిన్కి విలువ లేదు.
రెడ్ కాయిన్ పడగొట్టినోన్ని వైట్ కాయిన్ పడగొట్టలేనా? ఇప్పుడు చూడు.
సరే చూద్దాం. దేవుడా దేవుడా, పడకూడదు పడకూడదు పడకూడదు. దేవుడా దేవుడా. ఆ.
నీ వైట్ కాయిన్ పడలేదు. ఇదిగో రెడ్ ఇక్కడ పెట్టేస్తున్నా. ఇప్పుడు చూడు ఆ రెడ్ ని నా బ్లాక్ ని ఎలా పడేస్తానో.
నా వల్లే కాలేదు, ఇంకా నీ వల్ల ఏమవుతుంది?
నువ్వే చూస్తావుగా నా వల్ల ఎలా అవుతుందో. ఇప్పుడేమంటావు విజయ్?
హలో, నువ్వే చెప్పావుగా రెడ్ కాయిన్ పడితే సరిపోదని, బ్లాక్ కాయిన్ కూడా వేయి చూద్దాం.
చూడు చూడు నా బ్లాక్ కాయిన్ ని ఎలా వేస్తాను. ఈ గేమ్ లో నిన్ను ఓడిస్తాను.
చూద్దాం.
నేనే విన్నయ్యా, నేనే విన్నయ్యా. విజయ్ ఓడించేసా, విజయ్ ఓడించేసా. ఎస్, ఏ నేనే విన్నయ్యా.
వాడు ఓడిపోలేదే, వాడు ఓడి నిన్ను గెలిపించాడు. అంటే వాడు గెలిచినట్టే.
ఏంటా శబ్దం?
నువ్వుండు రోజీ, నేను చూసొస్తాను.
ఈ అడుగులెవరివి?
ఏమైంది విజయ్? అయ్యో, ఎవరి పూలకుండని పగలగొట్టింది?
ఏమో రోజీ, కానీ ఇక్కడ ఎవ్వరూ లేరు.
Very good Vikram, good work.
Thank you madam. Madam, ఇందులో ముందుగా ఎవరిని ఫినిష్ చేయమంటారో చెప్పండి, వెంటనే వాళ్ళని ఫినిష్ చేస్తాను.
ఇది రోజీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సంబంధించిన వ్యవహారం. వీళ్లని వేసేయడం అంటే మనల్ని మనం చంపుకోవడమే అవుతుంది. ఈ రోజీ మేడం సామాన్యురాలు కాదు. మల్లాంటోళ్లని ఎంతో మందిని చూసింది. వీళ్ల విషయంలో వెన్నుపోటుతోనే పొడవాలి కాని డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకూడదు. మన పద్మవ్యూహంలో వీళ్లు ఇరుక్కుపోవాలి. వీళ్ల రహస్యాలు మనకి చాలా తెలిసాయి. ఒక ప్లాన్ ప్రకారమే వీళ్లందర్నీ మన గ్రిప్లోకి తీసుకోవాలి.
అలాగే మేడం.
మనం ఆడుకోవాల్సింది చావుతోనో రక్తంతోనో కాదు విక్రమ్. వీళ్ల మనసులతో మన మాయని మిక్స్ చేసి వీళ్లతో ఆడుకోవాలి.
Okay madam.
హారతి తీసుకోండి మేడం.
నా కుటుంబం అంతా సంతోషంగా ఉండేలా దీవించండి స్వామి.
Madam coffee.
ఇవ్వు. సీను.
మేడం.
మన ఈనాడు పేపర్లో మెయిన్ హెడ్లైన్స్ ఏంటో చదివి చెప్పు.
అలాగే మేడం.
తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కృష్ణా పుష్కరాలను ప్రజలకి ఏ ఇబ్బంది కలగకుండా అంగరంగ వైభవంగా జరిపించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు.
ఈ డబ్బున్నోళ్లకి కళ్ళు కాళ్ళు చేతులు ఏం పని చేయకపోయినా పర్వాలేదు, వాళ్ళు ఏం కావాలనుకుంటే అది వాళ్ల ముందుకొచ్చి వాలుతుంది. ఆవిడికి కళ్ళు లేకపోయినా ఎంత దర్జాగా అన్నీ అనుభవిస్తోందో. అన్నీ ఆవిడ దగ్గరికే వస్తున్నాయి.
వచ్చావా రోజీ?
లక్ష్మి, నేనొచ్చానని నువ్వెలా గ్రహించావు? ఆశ్చర్యంగా ఉంది.
మనకి బాగా కావలసిన వాళ్ళు, మన క్షేమం కోరేవాళ్ళు మనకి దగ్గరగా వచ్చారంటే ఆ వైబ్రేషన్స్తో ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఈ ప్రపంచంలో నేను బాగుండాలని కోరుకునే మొదటి వ్యక్తి నువ్వు. అందుకే నువ్వొచ్చావని నా మనసు నాకు చెప్పింది.
నువ్వు చాలా జీనియస్వి లక్ష్మి.
అలా అయితే నువ్వు కూడా జీనియస్వే రోజీ, ఎందుకంటే నువ్వు నా ఫ్రెండవు కదా.
అబ్బా, ఏమైనా నీతో మాట్లాడి గెలవడం చాలా కష్టం లక్ష్మి. ఆ సరే లక్ష్మి, ఈరోజు మనం ఓ చోటికి వెళ్ళబోతున్నాం.
ఎక్కడికి రోజీ?
అదే లక్ష్మి, మన కంపెనీలో పనిచేస్తున్న నందిని అనే అమ్మాయికి పెళ్లి చేస్తున్నాం కదా. మొన్న మనం వాళ్ళ గాజుల ఫంక్షన్కి కూడా వెళ్ళాం కదా.
అవునవును.
ఆ అమ్మాయి పెళ్లి మనం దగ్గరుండి జరిపించాలి కాబట్టి ఇప్పుడు మనం ఆ పెళ్లికి వెళ్ళబోతున్నాం.
అది కాదు రోజీ, నేను ఈ పరిస్థితుల్లో ఆ పెళ్లికి రావడం అవసరమా?
అవసరమే లక్ష్మి, ఎందుకంటే డాక్టర్ గారు కూడా చెప్పారు నిన్నేదైనా ప్రశాంతమైన వాతావరణంలోకి తీసుకెళ్తే మంచిదని. నాకు తెలిసి ఆ పెళ్లి కంటే మరేది నాకు ప్రశాంతమైన వాతావరణం కనిపించడం లేదు. పైగా ఈ పెళ్లి నేను జరిపిస్తున్న పెళ్లి. ఆ పెళ్లికి మనం వెళ్ళకపోతే ఎలా?
వెళ్ళక తప్పదా?
తప్పదు, మనం ఖచ్చితంగా ఆ పెళ్లికి వెళ్లాల్సిందే.
సర్లే, తప్పుతుందా? నువ్వు అన్నాక నేను ఊహు అనడం ఉంటుందా? అలాగే వెళ్దాం.
నిన్న పెళ్లికి ఎందుకు తీసుకెళ్తున్నానో తెలుసా లక్ష్మి? నువ్వు దత్తత తీసుకున్న నీ మనవరాలు నందిని పెళ్లి నీ చేతుల మీదుగా జరిపించడానికి. నీ చేతుల మీదుగా నందిని పెళ్లి జరిగితే నందిని ఎంతో సంతోషిస్తుంది.
దమయంతి, శ్రీను మీరు కూడా మీ లగేజ్ సర్దుకోండి.
మేడం,
మీరు కూడా మాతో పాటు రావాలి.
అలాగే మేడం.
మేమెందుకు మేడం?
అక్కడ మీరిద్దరూ నా లక్ష్మిని కంటికి రెప్పలా చూసుకోవాలి, అందుకు.
అలాగే మేడం.
అలాగే మేడం. లాభం లేదు, మన రూట్ మార్చాల్సిందే. కానీ ఎలా ఎలా మార్చాలి? ఆకు వక్క సున్నం కలిపితేనే ఎరుపు రంగొస్తుంది. అలాగే తెలివి, లాభం, క్రూరత్వం కలిస్తేనే మర్డర్. నమిలి ఊసిన తర్వాత కిళ్ళి ఎరుపు రంగులోనే ఉంటుంది. మర్డర్ అయ్యాక కూడా ఎరుపు రంగే బయటకొస్తుంది. మారుస్తా, నా రూట్ మారుస్తా, మరోవైపు నుండి నరుక్కొస్తా. నేను కొట్టే దెబ్బకి ఒక్కొక్కరి బుర్రలు బద్దలైపోవాలి. చేస్తా, ఒక పదునైన ఆలోచన్ని ఆయుధంగా చేస్తా. ఆ ఆయుధాన్ని ఎక్కడ వదిలితే ప్రళయం వస్తుందో అక్కడే వదులుతా. ఇక్కడ ఇంట్లో మీరంతా నందిని అనుకుంటున్న అమ్మాయి రోజీ. అక్కడ ఆ ఇంట్లో వాళ్లంతా రోజీ అనుకుంటున్న అమ్మాయి నందిని. ఆ అమ్మాయే మీ సొంత కూతురు నందిని.